ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. అప్పుడు యెహోవా, నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండెదనని యాకోబుతో చెప్పగా. And the Lord said unto Jacob, return unto the land of thy fathers and to thy kindred, and I will be with thee. దేవునికి మహిమ కలుగునుగాక. యాకోబుతో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడై ఉంటాను అని. ఈ వాక్యం వింటున్న మీకు కూడా దేవుడు తోడై ఉండునుగాక. ఆమేన్. ఎందుకు దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు? ఏమైంది అంటే, యాకోబు దేవుని కృప వలన, దేవుని దయ వలన బాగా సంపాదించుకున్నాడు. బాగా సంపాదించుకున్నందుకు గాను తన బావమరుదులు అలాగే తన మామ ముఖం మార్చుకున్నారు. ఇదే అధ్యాయం ఒకటో వచనంలో నుండి చూద్దాం. లాబాను కుమారులు మన తండ్రికి కలిగినది యావత్తును యాకోబు తీసుకొని మన తండ్రికి కలిగిన దాని వలన ఈ యావదాస్తి సంపాదించెనని చెప్పుకొనిన మాటలు యాకోబు వినెను. మరియు అతడు లాబాను ముఖము చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల ఉండలేదు. ఏమైంది మరి? ముఖము మాడిపోయింది. ఎందుకో కొంచెం అసూయ కలిగింది. బాగుపడుతుంది ఎవరు? సొంత అల్లుడు, ఇద్దరు కూతుర్లను చేసుకున్నాడు, దేవుడు దీవించాడు, బాగుపడుతున్నాడు. కానీ మామ ముఖము అతని ఎడల నిన్న మొన్న ఉండినట్లుగా లేదంట. అంతేకాకుండా బావలు లేక బావమర్దులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకుంటున్నారు, ఒరే ఆ లాబానుగాడు మన నాన్నగారి సొమ్ము, మన తండ్రి సొమ్ము తీసుకొని మన తండ్రి వలన మన తండ్రి యావదాస్తిని తీసుకొని వాడు యావదాస్తిని సంపాదించుకుంటూ ఉన్నాడు, లేదా మన తండ్రికి కలిగినది తీసుకొని యావదాస్తిని సంపాదించుకుంటూ ఉన్నాడు, అదంతా మనదే అని మాట్లాడుకుంటూ ఉంటే యాకోబు విన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యాకోబు అప్పుడు ఆకాశం వైపు చూసుంటాడు. ప్రభువా, ఇదేమిటి ప్రభువా, వీరిని అండగా వీరిని ఆదరువుగా చేసుకొని బంధువులని ఇక్కడికొచ్చి బ్రతుకుదామని చూస్తే ప్రభువా వీరేంటి ప్రభువా ఇలా అసూయపడుతున్నారు, నేను వారి తండ్రిది తీసుకున్నానా, నీవు కదా నన్ను దీవించావు, నీవు కదా నన్ను ఆశీర్వదించావు అని అనుకుని ఉంటాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో రాసేవన్నీ కూడా సత్యాలు, నిజాలు. నిజమే, కొన్నిసార్లు మనం ఎదుగుతూ ఉంటే రక్త సంబంధికులే ఓర్వలేరు, రక్త సంబంధికులే ముఖం మార్చుకుంటారు, రక్త సంబంధికులే నిందలు వేస్తారు, రక్త సంబంధికులే కొంచెం పడిపోతే చూడాలని కూడా ఆశపడతారు. అందరూ అలా ఉంటారని చెప్పట్లేదు, కానీ ఎంతైనా ఎంతో కొంత ఫిఫ్టీ పర్సెంట్ అయినా లేదా ఎయిటీ పర్సెంట్ అయినా జనాలు మాత్రం అలాగనే ఉంటారు. కొద్దిమంది మాత్రమే మావాడు బాగుపడుతున్నాడు, వీడింకా ఎదగాలి అని అనుకుని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. కానీ కొందరైతే అసూయపడతారు. అలా అసూయపడినప్పుడు యాకోబు బాధపడ్డాడు. అంతేకాకుండా మామ ముఖము చూసినప్పుడు మామ ముఖము నిన్న మొన్న ఉండినట్టుగా సంతోషంగా లేదు యాకోబుతో. తనెందుకో ముఖం మార్చుకుని ఉన్నాడు. అప్పుడు జీవము కలిగిన దేవుడైన యెహోవా మాట్లాడుతున్నాడు, నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడయ్యుండెదనని యాకోబుతో చెప్పాడు. దేవునికి స్తోత్రం. దేవుడు కొన్నిసార్లు వెనుకకు కూడా పంపుతూ ఉంటాడు. ఇప్పుడు యాకోబుని ఇలా పంపుతున్నాడు కదా, ఇదే మాదిరిగా మోషేను కూడా దేవుడు తన పితరుల యొద్దకు వెళ్ళమని చెప్పాడు. నిర్గమకాండము మూడవ అధ్యాయంలో ఆ మాటలు రాయబడి ఉన్నవి.
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను అనుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే, మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము అనెను. అందుకాయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా, మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి ముఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాసస్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి యున్నాను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తు దేశములో నుండి తోడుకొని పోవలెనని అనెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతము మీద దేవుణ్ణి సేవించెదరు అనెను. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడేమో యాకోబు బాధపడుతుంటే యాకోబును ఆ బాధ నుండి విడిపించాలి, తప్పించాలని మీ పితరుల యొద్దకు, మీ పితరుల దేశానికి, మీ బంధువుల దేశానికి వెళ్ళు అన్నాడు. ఇక్కడేమో ఇశ్రాయేలీయులు పెట్టుచున్న మొర దేవుని సన్నిధికి చేరింది కనుక ఇశ్రాయేలీయులను విడిపించడానికి దేవుడు మోషేను మరలా ఐగుప్తు దేశానికి వెళ్ళమని, వెనకకు వెళ్ళమని చెబుతూ ఉన్నాడు. అనగా అర్థం ఏమిటంటే, ఇంతకుముందు మోషే ఐగుప్తు దేశము నుండే వచ్చాడు. ఇప్పుడు నలభై ఏళ్ల తర్వాత ఐగుప్తు దేశానికి తిరిగి మరలా వెళ్ళమని మాట్లాడుతున్నాడు. అనగా పరిస్థితులు బాగలేనప్పుడు, పరిస్థితులు అటు ఇటుగా ఉన్నప్పుడు వెనకకు వెళ్ళడము దేవుని యొక్క చిత్తమే. దేవునికి మహిమ కలుగునుగాక. వెనకకు వెళ్ళినా ముందుకు వెళ్ళినా నువ్వెక్కడున్నా ఒక్కటి మాత్రం సత్యము, ప్రభువు నీకు తోడై ఉంటాడు. నీ కుటుంబానికి ప్రభువు తోడై ఉంటాడు. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. తండ్రి యాకోబుతో మాట్లాడారు, మోషేతోనూ మాట్లాడారు. యాకోబుని ఆ బాధ నుండి విడిపించాలని, ఇశ్రాయేలీయులను ఆ బాధ నుండి విడిపించాలని మోషేను మీరు పంపుచూ ఉన్నారు. దేవా మీకు కృతజ్ఞతాస్తుతులు. తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న వారిలో ఒకవేళ ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో ఉంటే తండ్రి వారికి నీ కూడా తోడై ఉండండి, వారిని కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విషయమందును ప్రతి సమస్య అందును తండ్రి మీరు వారికి తోడుగా ఉండి వారిని మంచి మార్గంలోనూ మేలైన మార్గంలోనూ నడిపించి వారిని దీవించి ఆశీర్వదించమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని వారి కుటుంబాలను మీ దయగల హస్తాలకును మీ కృపగల హస్తాలకును అప్పగించుకుంటూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మీకు తోడయ్యుండునుగాక. ఆమెన్.